ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని నీ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు. కనుక ఈ మాటలు శ్రద్ధగా వినాలి, విని వదిలిపెట్టకూడదు, అనేక మందికి షేర్ చేయాలి. అది మీ బాధ్యత. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసాన్ని మీరు క్రియల్లో కనిపించాలి. కనుక ఈ రోజున పరిశుద్ధాత్మదేవుడు గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మదేవుడు మనతో బహుసూటిగా తేటగా మాట్లాడుతున్నాడు సమూయేలు గ్రంథము ద్వారా. మొదటి సమూయేలు గ్రంథము ద్వారా నాలుగో అధ్యాయము ద్వారా కొన్ని విషయాలు దేవుడు మాట్లాడాడు. ఆ రోజున దేవుని మందసము పట్టుకెళ్ళిపోయింది. మందసము ఎవరి చేతిలోకి వెళ్ళిపోయింది? ఫిలిష్తీయుల చేతిలోకి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు అదే మొదటి సమూయేలు గ్రంథము ఐదో అధ్యాయం ద్వారా దేవుడు మాట్లాడబోతున్నాడు. కనుక శ్రద్ధగా విందాం. ఆ ఫిలిష్తీయులు దేవుని మందసము పట్టుకొని ఎబెనెజర్ నుండి అష్డోదునకు తీసుకువచ్చి, ఇప్పుడు దేవుని మందసం ఏమైపోయింది? షిలోహులో ఉన్న దేవుని మందసము ఫిలిష్తీయులు ఎత్తుకెళ్ళిపోయారు. ఇశ్రాయేలు ప్రజలు మొట్టమొదటగా దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు. దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేశారు. సేవకుడు చేసిన తప్పును బట్టి, సేవకుడి యొక్క కుమారులు తప్పులు బట్టి దేవుని మందిరానికి రాలేకపోయారు. దేవుని మందసము ఇప్పుడు దూరం అయిపోయింది. సేవకులు చనిపోయారు. సమూయేలేమో చిన్నపిల్లవాడు. అయితే ఇప్పుడు దేవుని మందసం ఇప్పుడు అన్యుల పాలైపోయింది. దేవుని మందసం ఎక్కడికి వెళ్ళిపోయింది? అన్యుల పాలైపోయింది. ఆ ప్రభావముతో తట్టుకోలేక ఆ యొక్క ఏలీ ఏలీ యొక్క కోడలు ఏమైందంటే ఒక బిడ్డను కంది. ఆ బిడ్డ పేరు ఇకాబోదు అని పేరు పెట్టింది. అంటే ఒక ఒక తప్పు వల్ల ఎంతమంది నాశనం అయిపోయారంటే అటు అటు యొక్క కుటుంబం పాడైపోయింది, సేవకుల యొక్క కుటుంబం నాశనం అయిపోయింది, అలాగే అక్కడున్న ప్రజలు నాశనం అయిపోయారు, అక్కడున్న దేశములో ఉన్న దేవుని మందసాన్ని కూడా పోగొట్టుకున్నారు.
ఈ రోజున ఎందుకని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడంటే, దేవుని మందసము పోయింది అని ఆ బిడ్డకి ఏం పేరు పెట్టిందంటే ఆ తల్లి ప్రభావం వెళ్ళిపోయింది, దేవుని మహిమ మా నుండి వెళ్ళిపోయిందని ఏడుస్తున్నారు ఇప్పుడు ఇశ్రాయేలు దేశం. ఇశ్రాయేలు ప్రజలు ఆ రోజు చేసిన తప్పు బట్టి ఆ రోజున దేవుడు చెప్పాడు, మీరు ఆరు రోజులు కష్టపడండి, ఏడో రోజు మందిరంలోకి రండి, అది విశ్రాంతి దినము. నేను కూడా ఆరు రోజులు పని చేశాను, ఏడో రోజున నేను విశ్రమించాను, కనుక నా బిడ్డలు కూడా విశ్రమించాలి, దేవుని సన్నిధిలో ఎదగాలి అని దేవుడు ఒక నిబంధన పెడితే ఆ నిబంధన మీరారు. అవ్వాదాములేమో ఏదెను తోటలో ఆ నిబంధన మీరారు, శాపాన్ని తెచ్చుకున్నారు. ఇక్కడికి వచ్చేసరికి ఇశ్రాయేలు ప్రజలు దేవుని మాటను మీరారు, శాపాన్ని తెచ్చుకున్నారు. వాళ్ళిద్దరితోనే పోయింది అక్కడ. అవ్వాదాములు ఎవరో ఇద్దరు మాత్రమే ఉన్నారు. అక్కడ నుండి శాపం మొదలైంది. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఎలా అయిపోయారు తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు ఎలా అయిపోయారు తెలుసా? నాశనం అయిపోయారు. ఇశ్రాయేలు ప్రజలు అక్కడ నలభై సంవత్సరాలు ఏలీ పాలించిన సేవకుడు, సేవకుడు కుటుంబము చల్లా చెదురైపోయింది. ఒక్క పాపము ఎంత నాశనానికి తీసుకెళ్ళింది చూడండి. దేవుని మందసం వెళ్ళిపోయింది. ఇప్పుడు దేవుడు ప్రభావం ఎక్కడి నుంచి వెళ్ళిపోయింది? దేవుని ఇశ్రాయేలు ప్రజల దగ్గర నుండి వెళ్ళిపోయింది. అంటే దేవుడు అక్కడ ఉండలేకపోయాడు. ఇప్పుడు ఆ మందసములో ఏముంది? రెండు రాతి పలకలు, దేవుడు రాసిన రాతి పలకలు, ఆజ్ఞలున్నాయి. ఆ మందసములో ఏమున్నది? ఇంకా దేవదూతలు తినే మన్నా ఉంది అక్కడ. మన్నా ఆనాడు పోయింది కానీ మరుగవలేదు, మందసములో ఉండిపోయింది. అంటే వాక్యము దేవుడు ఆది యందు వాక్యమే, వాక్యమే కృపా సత్య సంపూర్ణమైన దేవుడు. ఇప్పుడు దేవుడు ఎవరు ఎవరికి ఎవరి నుంచి దూరం అయిపోయాడు? ఇశ్రాయేలు ప్రజల నుండి దూరం అయిపోయాడు. ఇప్పుడు వాళ్ళకు వాక్యము కరువు అయిపోయింది, న్యాయం తీర్చే వాళ్ళు లేకుండా పోయారు.
ఆ మందసములో ఆ పది ఆజ్ఞలను బట్టి వాళ్ళు దేవుని మాటలు చెప్పేవాళ్ళు సేవకులు. ఇప్పుడు ఎవరు తీరుస్తారు? ఏమైనా కష్టం వచ్చిందా? ఏమైనా ఇబ్బంది వచ్చిందా? ఇప్పుడు వెళ్ళి ఎక్కడ ఆ యాజకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఆ ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, వాళ్ళ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ తీర్చుకుంటారు? మందసం వెళ్ళిపోయింది. మందసం ఉన్న చోటే అక్కడ యాజకుడు లోపలికి వెళ్తాడు. ఆ డేరాలోకి వెళ్ళి యాజకుడు వాళ్ళ కోసము పాప పరిహార్థము పాప పరిహార్థ బలి చేసి వాళ్ళ కోసము ప్రార్థన చేసి, ఇదిగో దేవుడు మీతో మాట్లాడాడు, ఇక నుండి ఈ పాపము చేయకని వాళ్ళకు దేవుని మాటలుగా చెప్పేవాడు. ఇప్పుడు ఆ మందసమే వెళ్ళిపోయింది. ఏంటి పరిస్థితి? ప్రభావం పారిపోయింది. దేవుడు ఎక్కడుంటే అక్కడ దూతలుంటాయి. దేవుడు ఎక్కడుంటే అక్కడ ప్రభావం ఉంటుంది. దేవుడు ఎక్కడుంటే అక్కడ ఆనందం ఉంటుంది. దేవుడు ఎక్కడుంటే అక్కడ కరుణ ఉంటుంది. దేవుడు ఎక్కడుంటే అక్కడ న్యాయం ఉంటుంది. దేవుడు ఎక్కడుంటే అక్కడ సంతోషం ఉంటుంది. ఇప్పుడు అన్నీ కోల్పోయారు, ఏడుపులే. ఆనాడు ఐగుప్తు దేశములో ఏ విధంగా అయితే బాధపడ్డారో ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు కూడా అదే బాధపడుతున్నారు. నాలుగు వేల మంది కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయినాయి యుద్ధ భూములు. మందసం వచ్చినప్పుడు ముప్పై వేల మంది ఎంత దారుణంగా దారుణంగా నాశనం అయిపోయారు చూసావా? సైతానుకు నువ్వు చోటిస్తే, సైతాను ఒక్క ఆలోచనకు చోటిస్తే ఇదిగో ప్రభావం ఇలా వెళ్ళిపోతుంది,
ఓయే
ఇదిగో ప్రభావం ఇలా వెళ్ళిపోతుంది. సైతానుకు నువ్వు చోటించడం ద్వారా, సైతానుకు నువ్వు దానికి నువ్వు ఆహ్వానించడం ద్వారా ఈ రోజున ఒక్క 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 విధానం బట్టి ఏమైపోయారంటే మొత్తం నాశనం అయిపోయింది.
ఓయే నిద్రబోత, లేచి నీ దేవుని ప్రార్థింపుము. ఓయే నిద్రబోత, లేచి నీ దేవుని ప్రా.
కానీ ఇక్కడ ఫిలిష్తీయులు ఏం చేస్తున్నారు? దేవుని మందసము పట్టుకొని ఎబినేజర్ నుండి అష్డోదునకు తీసుకువచ్చి దాగోను గుడిలో దాగోను ఎదుట దాని నుంచిరి. ఎంత అవమానమో దేవుడికి. దాగోను గుడిలోకి, దాగోను అనగా ఎక్కడో విన్నారా, విన్నట్టుంది కదా, ఉన్నాడు. ఎక్కడ? సంసోను, న్యాయాధిపతుల్లో సంసోను ఉన్నాడు. అక్కడికి వెళ్ళాడు దాగోను దగ్గరికి. కళ్ళన్న పీకే పీకేయబడిన సంసోను అక్కడ ఉన్నాడు. ఇప్పుడు దేవుని మందసం వెళ్ళింది అక్కడ.
అంటే దేవుడే వెళ్ళాడు అక్కడ. మొట్టమొదట అదే ఫిలిష్తీయుల ప్రాంతములో దాగోను గుడి దగ్గర సంసోన్ను నాశనం చేద్దాం అనుకున్న అదే గుడి దగ్గర ఏం చేశాడు? దేవుని బలాన్ని బట్టి దేవునికి ప్రార్థన చేసి సంసోను అక్కడున్న దాగోను గుడిలో ఉన్న వారందరినీ నాశనం చేశాడు. కానీ ఇప్పుడు అక్కడికి ఏం వెళ్ళింది? ఏకంగా దేవుని మందసమే వెళ్ళింది ఇక్కడ. ఇప్పుడు దేవుని శక్తి ఎవరికి తెలియబోతుందంటే ఇశ్రాయేలు ప్రజలకు తెలియట్లా, ఇప్పుడు వీళ్ళకి తెలుస్తుంది. ఎవరికి? అన్యజనులకు తెలుస్తుంది. ఏం తెలియబోతుంది? ఏం జరగబోతుందో చూద్దాం. దేవుని శక్తి. అయితే దాగోను గుడిలో దాగోను ఎదుట దాని నుంచిరి. అయితే మర్నాడు అషోదు వారు పాతకాలమందు లేవగా, ఇదిగో దాగోను యెహోవా మందసము ఎదుట నేల బోర్లయుండెను. దేవుని మందసము ఎదుట ఆ విగ్రహము పడుకొనుందంట. ఏమి? ఒక దాగోను అనే దేవత, ఒక దాగోను అనే ఒక దయ్యపు విగ్రహము ఎవరి దగ్గర పడుకొనుంది? దేవుని మందసము దగ్గర సాగిలపడి ఉందంట. వాళ్ళ నిద్ర లేచి చూసేసరికి ఆ దాగోని యొక్క ఆ యొక్క విగ్రహం ఎవరి దగ్గర ఉంది ఇప్పుడు? ఆ మందసము దగ్గర సాగిలపడి అలా పడిపోయి ఉందంట. వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. ఫిలిష్తీయులకు భయం ఏర్పడింది. ఇదేంటి దాగోను ఆ బొమ్మ ఏంటి, ఆ విగ్రహం ఏంటి, పడిపోవడం ఏంటి? మళ్ళీ ఏం చేశారు చూద్దాం. ఆ ఇదిగో దాగోను యెహోవా మందసము ఎదుట నేలన బోర్లియుండెను గనుక వారు దాగోను లేవనెత్తి దాని స్థానమందు మరలా ఉంచిరి. ఏం చేశారు? పడిపోయిన దాన్ని మళ్ళీ అందరూ వచ్చి, ఫిలిష్తీయులు అందరూ వచ్చి ఏం చేశారు? నిలబెట్టారు. అసలు ఈ బొమ్మ పడిపోవడం ఏంటి వాళ్ళకి అర్థం కాల. సర్లే ఏదో విధంగా పడిపోయి ఉంటుందిలే ఆ విగ్రహము అని అందరూ పైకి లేపి పెట్టారు. కానీ ఏం జరిగిందో చూద్దాం అక్కడ. ఆ స్థానమందు ఉంచిరి. ఆ మరునాడు వారు హృదయమును లేవగా, మళ్ళీ నిద్రలోంచి లేచారు వాళ్ళు. దాగోని యెహోవా మందసము ఎదుట నేల బొర్లి పడి ఉండెను. దాగోని యొక్క తల రెండు అరచేతులు తెగబడి గడప దగ్గర పడి ఉండెను. తల తెగిపోయింది దాగోని విగ్రహానికి, రెండు చేతులు కూడా తెగిపోయి అక్కడ పడిపోయి ఉండేసరికి వాళ్ళు భయం ఏర్పడిపోయింది. ఆ గుమ్మము దగ్గరికి వెళ్ళాలంటే భయం వేసింది. అక్క దేవుని మందసము దగ్గరికి వెళ్ళాలంటే ఇస్రా అక్కడ ఫిలిష్తీయులకు భయం వేసేసింది. అమ్మో దాగోని దేవతే అక్కడ ముక్కలు ముక్కలైపోయి పడి ఉంది. ఆ గుమ్మం దగ్గర వెళ్ళటానికి భయపడిపోయారు వాళ్ళందరూ.
ఇక్కడ ఎవరు చూపిస్తున్నాడు దేవుడు? సంసోను. ఏ ఎవ సంసోనికి ఇచ్చిన బలం ఎవరిచ్చారు దేవుడు? దేవుడిచ్చాడు. ఇప్పుడు దేవుడి యొక్క ప్రభావం ఎవరి దగ్గర కనపడుతుంది? అన్యజనుల దగ్గర కనపడుతుంది. దేవుని ఎరగని పిల్లలకి కనపడుతుంది. ఆయన యొక్క భయం ఏర్పడిపోయింది. వాళ్ళు ఏం చేశారు? ఆ గుమ్మం దగ్గరికి కూడా వెళ్ళటానికి భయపడ్డారు. ఏమైపోయారు?
ఆ గుమ్మం దగ్గర
ఆ ఏం చేశారు చూద్దాం అక్కడ. ఆ తల రెండు అరచేతులు తెగబడి గడప దగ్గర పడి ఉండెను, దానిని మొండెము మాత్రము వానికి మిగిలి ఉండెను. కాబట్టి దాగోను యాజకులు దాగోను గుడికి వచ్చిన వారు నేటి వరకు ఎవరు అషోదు దాగోను యొక్క గుడి గడపను తొక్కలేదు. గడప తొక్కడానికి కూడా అక్కడున్న దాగోను పూజ చేసే వాళ్ళు ఉంటారు కదా, దాన్ని ఆరాధించే వాళ్ళందరూ ఆ యొక్క ఫిలిష్తీయులు అక్కడ అడుగు పెడతానికి దేవుని మందసానికి భయపడిపోయారు. ఈ రాత్రి కాల సమయంలో చూస్తున్నావా, దేవుని పిల్లలు దేవుని యొక్క శక్తిని తెలుసుకోవాలా? ఇప్పుడు ఎవరు తెలుసుకున్నారు? దేవుని ఎరగని వారు దేవుని శక్తిని చూసుకున్నారు. దేవుని ఎరగని పిల్లలు ఇప్పుడు ఏమవుతున్నారు? దేవుని యొక్క శక్తిని చూస్తున్నారు. మేము పూర్వకాలం నుండి క్రైస్తవుని యేసు ప్రభువాన్ని అంగీకరించాము, రక్షణ పొందుకున్నాము అని అంటున్న వీళ్ళల్లో విశ్వాసము లేదు. కానీ ఇప్పుడు అన్యజనులు లేస్తున్నారు దేవుని వైపు. దేవుని ఎరగని వారు వాళ్ళు ఎంత మొన్న మొన్నే వచ్చిన వాళ్ళు ఈ రోజున సేవకులు అవుతున్నారు. ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి దేవుని మందిరంలో ఉన్న వాళ్ళకి కనీసం పాటలు పాడతాం రాట్లా, దేవుని వాక్యము చెప్పడానికి ఇష్టపడతల. కానీ అన్య జనుల్లో ఒక అద్భుతం జరగగానే వాళ్ళు ఏమైపోతున్నారు? ఏమైపోతున్నారు?
గది
దేవుని వైపు బలంగా వాడబడుతున్నారు. వాళ్ళు వచ్చింది కొన్ని రోజులే, ఒక సంవత్సరం అయింది దేవుని మందిరంలో, ఎమ్మటే సేవకుడైపోతున్నాడు. దేవుని వాక్యాన్ని బోధించేస్తున్నారు, దేవుని పాటలు పాడుతున్నారు, సేవ చేసేస్తున్నారు. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి, నలభై సంవత్సరాల నుంచి మందిరంలో ఉన్న వాళ్ళు అక్కడే ఉండిపోయారు. చూసారా? దేవుని ప్రభావం ఇప్పుడు ఎవరికి కనబడుతుంది?
ఫిలిష్తీయులకి.
ఫిలిష్తీయులకు కనబడుతుంది, దయ్యాల గుంపులకు కనబడుతుంది. అమ్మో భయం, దేవుని అక్కడ దేవుని మందసం ఉందని అక్కడ భయముతో వెళ్ళలేకపోయారు అక్కడికి. ఫిలిష్తీయులు ఏమైపోయారు? అమ్మో ఆ గడప తొక్కడానికి కూడా భయపడిపోయారు. దేవుని మందసము దగ్గర ఆనాడు సంసోను ఏ భయాన్ని పుట్టించాడో దేవుడు అంతకన్నా ఎక్కువ భయాన్ని పుట్టించాడు. సంసోను మొత్తం నాశనం చేశాడు. ఆ గుడి, దాగోను గుడి అంతా నాశనం చేసేసాడు.
దేవుని శక్తి అక్కడ ఎలా కనపడింది? మా మానవ రూపంలో, ఇక్కడ మందసము రూపంలో కనపడుతుంది వాళ్ళకి. మళ్ళీ ఇంకేమైపోతున్నారు? గజ్జ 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 వణికిపోతున్నారు, దేవునికి భయపడిపోతున్నారు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, దేవుని యందు భయభక్తులు గలవారు ధన్యులు. ఇప్పుడు ఈ ఫిలిష్తీయులు ఏమవుతున్నారు? భయపడిపోతున్నారు. దేవుని దగ్గరకు వెళ్ళాలంటే భయపడిపోతున్నారు. ఆ మందసం దగ్గరికి వెళ్ళాలంటే ముందు ఏం చేశారు? మొట్టమొదటిగా ఆ విగ్రహం ఎలాగో పడిపోయింది, మళ్ళీ లేపారు. ఇక తెల్లారి మళ్ళీ నిద్రపోయి మళ్ళీ లేచి వచ్చేసరికి ఏమైంది? తలేమో ఒక పక్క, చేతులేమో ఒక పక్క, ముక్కలు ముక్కలుగా పడింది. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, దేవుని శక్తిని మనం ఎరగట్ల. కానీ ఇప్పుడు ఎవరు ఎరుగుతున్నారు? దేవుని ఎరగని వారు ఎదుగు ఎరుగుతున్నారు అన్నమాట.
సమూయేలు.
దేవుని ఎరగని వారు ఈ రోజున దేవుని మహా అద్భుతాలు చూస్తున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నారు, కనీసం పాటలు పాడలేకపోతున్నారు, దేవుని స్తుతించలేకపోతున్నారు, దేవుని గురించి నలుగురికి నాలుగు మాటలు చెప్పలేకపోతున్నారు. కానీ ఇప్పుడు అన్యజనులు ఏమవుతున్నారంటే దేవుడంటే భయం ఏర్పడిపోతుంది వాళ్ళకి. అమ్మో, వాళ్ళ దేవుడు చాలా బలవంతుడని వాళ్ళు సాక్ష్యం ఇస్తున్నారు. ఏమైనా ఒక అద్భుతం జరిగిందంటే చాలు వాళ్ళందరూ వచ్చి సాక్ష్యం చెప్తున్నారు. ఈ అయ్యగారు వచ్చి మాకు ప్రార్థన చేయగా దేవుడు అద్భుతం చేశాడని సాక్ష్యం ఇస్తున్నారు. కానీ మందిరములో ఎన్నో సంవత్సరాలు ఉన్నవారు సాక్ష్యాన్ని కూడా చెప్పలేకపోతున్నారు. ఈ రాత్రి కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఇశ్రాయేలు నుండి ఏం వెళ్ళిపోయింది? ప్రభావం వెళ్ళిపోయింది. కానీ దేవుని ఎరగని ప్రజలకు మాత్రము ఆ ప్రభావం నిండుగా కనపడుతుంది. భయముతో వణికిపోతున్నారు ఇశ్రాయేలు ప్రజలు. వణకలా దేవుని మందిరం అంటే నిర్లక్ష్యం చేశారు, దేవుడితో ప్రార్థన చేయించుకోవాలని నిర్లక్ష్యం చేశారు. కానీ ఈ ఫిలిష్తీయులు ఏం చేస్తున్నారు తెలుసా? దేవుని వైపు, ఆ స్థలము వైపు కూడా అడుగు పెడతాక భయపడిపోతున్నారు. యాజకులు సైతము, దాగోను దేవతలు పూజించే యాజకులు సైతము కూడా భయముతో ఉన్నారు. కానీ మనకే రక్షణ పొందుకున్న మనకి ఎందుకు భయము లేదు? దేవుని యందు భయభక్తులు కలవారు ధన్యులు అంటున్నారు. ఇప్పుడు ఎవరు ధన్యులు? ఇశ్రాయేలు ప్రజలు ధన్యులా, ఫిలిష్తీయులు ధన్యులా? ఫిలిష్తీయులే ధన్యులు. భయపడుతున్నారు దేవుడికి. ఇశ్రాయేలు ప్రజలు భయపడ్డారా? దేవుడి మందిరం నిర్లక్ష్యం చేశారు. కష్టకాలంలో దేవుణ్ణి వెతుకుతున్నారు. దేవుడు దొరికాడా? కానీ ఫిలిష్తీయులు గజ్జ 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 వణికిపోతున్నారు. అమ్మో, ఈ మందసం ఇక్కడ ఉండటానికి. తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం.
యెహోవా హస్తము అషోదు వారి మీద భారముగా ఉండెను. అషోదు వారు దాని సరిహద్దుల్లో ఉన్న వారిని ఆయన గడ్డలు రోగములు మొత్తిన వారి హతము చేయగా అషోదులకు భయపడిపోతున్నారు. విగ్రహారాధన చేసిన వాళ్ళందరూ ఆయన ప్రభావము చూసి, ఆయన శక్తి చూసి గడ్డలు వచ్చేస్తున్నాయి, వాళ్ళకి భయం వేసేస్తుంది. ఆ మందిరములో ఆ యొక్క మందసం దగ్గరికి వెళ్ళాలంటే వీళ్ళకి ఏం ఏర్పడుతున్నాయి? గడ్డలు ఏర్పడిపోతున్నాయి, ఒళ్ళంతా రోగాలు ఏర్పడిపోతున్నాయి. అమ్మో దేవుని శక్తి ఇక్కడ ఉంది, మనం ఉండటానికి వీల్లేదని భయం వచ్చేసింది వాళ్ళకి. ఈ మందసాన్ని ఏం చేద్దాం? తర్వాత దగ్గరలోకి వెళ్తే ఏం చేస్తున్నారు చూద్దాం. దేవుని ఇశ్రాయేలు దేవుని హస్తం మన మీద, మన దేవతల మీద, దాగోను మీద బహుభారంగానున్నది. ఆయన మందసం మన యొద్ద నుండి దీనిని కారణమవును కదా, అదే ఇక మన మధ్య నుండకూడదని చెప్పుకొని నేను ఏమంటున్నారు? అమ్మో ఈ మందసం ఉంటే మనం నాశనం అయిపోతాం, ఈ మందసం ఉంటే మన దేవుళ్ళు వాళ్ళ మన దేవుళ్ళు ఓడిపోతారు. ఎంత భయం ఏర్పడిందో చూసావా? వాళ్ళ దేవుళ్ళు ఓడిపోతారు. ఈ దాగోని దేవత మీద బలంగా హస్తం ఉంది, దేవుని హస్తము, ఇశ్రాయేలు దేవుని యొక్క హస్తము బలముగా ఉంది. భయపడిపోతున్నారండి ఫిలిష్తీయులు, భయపడిపోతున్నారండి. దయ్యాలు పూజలు చేసుకునే వాళ్ళు, విగ్రహారాధన చేసుకునే వాళ్ళు భయపడిపోతున్నారండి దేవుని చూసి. కానీ దేవుని మందిరానికి వెళ్తున్న వారికి వీళ్ళకి భయం లేదు. అమ్మో దేవుడు తప్పు చేస్తుంటే చూస్తే ఊరుకోడనే భయం లేదు. అబద్ధాలు ఆడొద్దంటే అబద్ధాలు ఆడతావు, దొంగతనం చేయొద్దంటే దొంగతనం చేస్తావు, వ్యభిచారం చేయొద్దంటే వ్యభిచారం చేస్తావు, వద్దన్న పని దేవుడికి అసహ్యమైన పనులు చేసుకుంటూ ఉంటావు. నీకెక్కడ భయం ఉంది? ఎక్కడ నువ్వు ఫలభరితమవుతావు? యోసేపు ఏ విధంగా ఫలభరితమయ్యాడు? పోతేపర్ దేవుడు ఆయనకు అన్ని విషయాల్లో ఆ యొక్క పోతేపరు అన్ని అధికారం ఇచ్చేశాడు. ప్రతి విషయంలో అధికారం ఇచ్చేశాడు. ఇంటి మీద అధికారం ఇచ్చేశాడు. ప్రాంతంలో నేను వెళ్ళిన ప్రతి స్థలము వెళ్తున్నాను నేను రాజు దగ్గరికి, నువ్వంతా ఇల్లు చూసుకొని అధికారం ఇచ్చేశాడు. అంత అధికారం ఇచ్చేసిన పోతేపరు భార్య ప్రేరే ప్రేరేపించినా సరే యోసేపు ఏం చేశాడు? పాపం చేశాడా? పారిపోయాడు దెబ్బకి. అమ్మో నేను ఆ పాపం చేయను, ఆడవాళ్ళ పాపం నేను చేయను, ఆడవాళ్ళతో నేను పాపం చేయను, నేను అమ్మో నా దేవుడు చూస్తున్నాడు, నా దేవునికి వ్యతిరేకమైన వాటిని నేను చేయదగునా అని పారిపోయాడు అంతే. ఏలీ కుమారులు ఏం చేశారు? దేవుని మందిరంలోనే పాపం చేశారు. ఇప్పుడు యోసేపు దేవుడి మందిరంలో ఉన్నాడా? ఇంటికాడు ఉన్నాడు. అయినా సరే ఏం చేస్తున్నాడు? దేవుడికి భయపడుతున్నాడు. ఈరోజు భయం ఉందా? దేవుని భయం నీలో?
దేవుడు వద్దన్న పని చేస్తున్నావు. దేవుడు అల్లరి చేయొద్దంటే అల్లరి చేస్తున్నావు. దేవుడు వద్దన్న పని చేస్తున్నావు అంటే నీలో దేవుని భయం లేదు. కానీ ఎవరికి ఉంది ఇప్పుడు భయం?
ఫిలిస్తీన్లకి
దేవుని ఎరగని ప్రజలకు ఉంది భయం. ఈరోజు నీకుందా భయం? నిత్యము పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని మందిరానికి వెళ్తుంది, నీకుందా భయం? దేవుని భయం. ఎన్నోసార్లు దేవుడు నీతో మాట్లాడాడు, దైవజనుల ద్వారా, వాక్యము ద్వారా, లేదా దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడుతున్న ఆ మాటలు నువ్వు లక్ష్య పెడుతున్నావా? దేవుడు మందిరములో వడ్డీ వ్యాపారం చేయొద్దన్నాడు, వడ్డీ వ్యాపారాలు చేస్తున్నావు. ఎక్కడుంది నీకు దేవుని భయం? అందుకే నువ్వేమైపోతున్నావంటే నాశనం అయిపోతున్నావు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఈరోజు వర్ధిల్లుతున్నారు. ఎక్కడికి వెళ్ళిన ఆశీర్వాదం వాళ్ళ వెంట వస్తుంది. నీకెందుకు రావట్లేదంటే భయం లేదు నీకు దేవుడు అంటే. కానీ దేవుని ఎరగని ప్రజలు ఏమవుతున్నారు? భయపడిపోతున్నారు. అమ్మో, ఈ మందసం ఇక్కడ ఉండకూడదు, ఈ మందసం ఉంటే మనం అందరూ చచ్చిపోతాం, మన దేవుళ్ళు ఇది భరించలేరు ఈ మందసాన్ని. ఏం చేశారు ఆ మందసాన్ని?
పట్టుకుని చేసుకెళ్తారు.
ఆయన మందసం మన మధ్య నుండి దీనికి కారణమవును కదా, అది ఏ గాక మన మధ్య నుండకుండా చెప్పుకొని ఫిలిష్తీయుల సరిహద్దులందరినీ పిలుపునిచ్చి ఇశ్రాయేలు దేవుని మందసం మనము ఏమి చేయదమని అడిగెను. అందుకు వారు ఇశ్రాయేలు దేవుని మందసమును ఇక్కడి నుండి గాతు పట్టణముకు పంపుడని చెప్పగా జనులు ఇశ్రాయేలు దేవుని మందసాన్ని అక్కడి నుండి గాతునుకు మోసుకుని పోయిరి. ఎక్కడ తీసుకెళ్ళిపోయారు?
కాదు.
అమ్మో, ఈ మందసం ఇక్కడ ఉండకూడదు, ఈ మందసం అంటే మనందరూ చచ్చిపోతాం, గడ్డలు వచ్చేసినాయి ఆల్రెడీ, రోగాలు వచ్చేసినాయి. అనవసరంగా ఇశ్రాయేలు ప్రజలు ఆ ఇశ్రాయేలు దేశం వెళ్ళి అనవసరంగా ఈ మందసాన్ని తీసుకొచ్చాం మనం. మన దేవుని మీద భారంగా ఉంది, వాళ్ళే తట్టుకోలేకపోతున్నారు, మనమెంత అని భయపడిపోయారు. ఎట్టి పరిస్థితి ఇక్కడ ఉండకూడదు, పంపించేయాలి. ఎక్కడ పంపించేయాలి? దేవుని మందసం ఇక్కడ ఉండటానికి వీలేదు, పంపించేయాలి అని చెప్పి ఎక్కడ పంపించారు? గాతు పట్టణానికి పంపించేశారు.
చూసా దేవుని శక్తి ఎలా కనపడుతుందో. ఇస్రా ఇక్కడ ఎవరు కనపడుతుంది? దేవుని పిల్లలకా? దేవుని యొక్క బలం ఎవరు కనబడుతుంది? దేవుని పిల్లలకా? అన్యజనులకే, దేవుని ఎరగని వారికి, విగ్రహారాధన చేసే వారికి దేవుని ప్రభావం కనబడుతుంది. అందుకే ఇశ్రాయేల్లో ఆ తల్లి కన్నబోతూ ఉండగా ఒకటే మాట ఉంది, అయ్యా ఇదిగో ప్రభావం మా మధ్యన పోయింది. ఏం పోయింది? ప్రభావం మా మధ్య పోయిందని ఆ తన కుమారుడికి ఏమని పెట్టింది చనిపోతూ? ఇకాబోదు అని పేరు పెట్టింది. ఏం పెట్టింది?
కాబూలు.
ప్రభావం మా నుండి వెళ్ళిపోయింది, దేవుని యొక్క శక్తి మా నుండి దూరం అయిపోయింది, దేవుని వాక్యం మా నుండి దూరం అయిపోయింది, దేవుడు మమ్మల్ని ఇక చూడడు అని ఏడ్చి చనిపోయింది. ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు సమయం ఇచ్చినంత వరకు ఆయన అను ఆయన యొక్క మాటల్లో అణిగి మెనుగు బ్రతుకు. దేవుడు వద్దన్న పని చేసి ఇశ్రాయేలు ప్రజలు శాపాన్ని తెచ్చుకున్నారు. కానీ ఫిలిష్తీయులు ఏమవుతున్నారంటే దేవుని యొక్క శక్తిని చూసి భయపడిపోతున్నారు, వణికిపోతున్నారు. ఇక ఏం చేశారు? అమ్మో ఇక్కడ ఉండకూడదు ఈ మందసం, గాతుకు పంపారు. అయితే గాతుకు వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? గాతు ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఎలాగ వాళ్ళు ఎలాగ దేవుని యొక్క శక్తిని బలంగా పొందుకున్నారా, నాశనం అయిపోయారా? ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, గాతు పట్టణానికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? ఇవన్నీ ఏ ఏ ప్రాంతాలు? ఇవన్నీ అపవిత్రమైన ప్రాంతాలు. ఏంటిది?
అపవిత్రం.
దేవుడు అపవిత్రమైన చోట నిలబడలేడు. విగ్రహారాధన ఉన్న చోట దేవుడు నిలబడలేడు. ఆ స్థలం ఆయనకి మంచిది కాదు, ఆయనకి ఇష్టం ఉండదు. ఆయన అందుకే ఏమంటాడు తెలుసా? నా ప్రభావాన్ని, నా మహిమను నేను ఎవ్వరికి ఇవ్వను అన్నాడు. ఏమన్నాడు? ఆయన మహిమ ఎవరికి ఇచ్చేవాడు కాదు. ఈ రోజున ఆయన మహిమను చూస్తున్నారు. ఫిలిష్తీయులందరూ ఓడిపోతున్నారు. అక్కడున్న యాజకులు, దాగోను పూజ చేసేవాళ్ళు, అషోదులు, వీళ్ళందరూ భయముతో వణికిపోతున్నారు. మన దేవుళ్ళ వల్ల కాదు ఈ దేవుని ఓడించడం, మన వల్ల కాదు, మన దేవుళ్ళే వాళ్ళ ముందు, ఆ మందసం ముందు ఏం చేశాడు దాగోను? ఆ దాగోను విగ్రహం ఏమైపోయింది? బోర్లా పడిపోయి, తల ఇరిగిపోయి, చేతులు ఇరిగిపోయి, పెద్ద విగ్రహమే కుప్పకూలిపోయింది.
చేతులు
దేవుని పవర్ అక్కడ కనపడుతుంది, దేవుని శక్తి అక్కడ కనపడుతుంది, కానీ మనకు కనపడతలే. అందుకే దేవుడు ఏమంటాడు? ఆవగింజంత విశ్వాసం పెట్టి చూడు, కొండలాంటి సమస్యను సముద్రంలో పడవేస్తాను అంటున్నాడు. కొండలాంటి సమస్యను పడవేస్తాను అంటే మన దేవుడు బలవంతుడు కాబట్టే నేను చేస్తా. నీలో విశ్వాసం ఉందా? సందేహింపక అడుగుడి అన్నాడు దేవుడు. నువ్వు సందేహిస్తున్నావు, దేవుని యొక్క బలాన్ని నువ్వు కించపరుస్తున్నావు, దేవుని యొక్క శక్తిని నువ్వు కించపరుస్తున్నావు, నీ దేవుణ్ణి నువ్వు అవమానిస్తున్నావు. కానీ ఫిలిష్తీయులు అవమానిస్తున్నారా? భయపడిపోతున్నారు అంతే. దేవుడు సమర్థుడని వాళ్ళకి ఎరిగి ఉన్నారు. దేవుని శక్తి మొట్టమొదటిగా ఎవరి ద్వారా కనబడింది అక్కడ?
దాగోను.
దేవుని శక్తి అక్కడికి మొట్టమొదటిగా కనబడింది ఎవరంటే సంసోను ద్వారా కనబడింది అక్కడ. అదే ప్రాంతములో అదే యొక్క మందిరములోకి మళ్ళీ ఎవరు తీసుకెళ్లారు? ఫిలిష్తీయులే తీసుకువెళ్ళారు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, దేవుని శక్తి ఇప్పుడు ఎవరు చూస్తున్నారు? అన్యులు చూస్తున్నారు, భయపడిపోతున్నారు, వణికిపోతున్నారు.
సన్నీరు.
ఆ స్థలములోకి వెళ్ళ ఆ మందసము పట్టుకోనాలన్న భయమేస్తుంది. ఆ మందసాన్ని త్వరగా తోలుకుని వెళ్ళిపోతున్నారు. గాతు పట్టణానికి పంపించే ఈ మందసం మన దగ్గర ఉంటే మనం నాశనం అయిపోతాం. ఆ గాతు పట్టణం ఎలాగో పాపంతో నిండిపోయింది కదా, అక్కడికి వెళ్తే అక్కడైనా ఉంటదేమో అని చెప్పి అక్కడికి పంపించాడు. ఆ తర్వాత ఏం జరిగింది? గాతు పట్టణానికి వెళ్ళిన తర్వాత ఆ మందసము నిలబడిందా? ఆ మందసము వాళ్ళకి ఆశీర్వాదాన్ని ఇచ్చిందా లేదా శాపాన్ని ఇచ్చిందా? రేపు చెప్తాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.